హాయ్ అండి, ఈరోజు నేను పుదీనా చట్నీ చేయాలనుకుంటున్నాను. దానికోసం చూడండి, కొంచెం పుదీనా తీసుకున్నాను. చూసారు కదా, శుభ్రంగా కడిగి ఆరబెట్టుకున్నటువంటి పుదీనా ఒక హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఉంటుంది. పుదీనా హండ్రెడ్ గ్రామ్స్ వరకు తీసుకున్నాను. దానికోసం ఇంకా ఏమేం కావాలో ఇప్పుడు మీకు చూపిస్తాను. పుదీనా చట్నీ కోసం ఇంకా ఏం కావాలో చూపిస్తాను. ఇది ఆరు నెలల వరకు నిల్వ ఉంటుంది. మనం ఇప్పుడు ఇందులోకి కావాల్సిన వస్తువులు ఏంటి అని చూద్దాం. చట్నీకి ఇంకా కావాల్సిన వస్తువులు ఎండుమిర్చి, ముఖ్యంగా నిల్వ ఉండాలంటే ఎండుమిర్చి తీసుకోవాలి. పర్వాలేదు, రెండు మూడు రోజుల్లో అయిపోద్ది అనుకున్నప్పుడు పచ్చిమిర్చి తీసుకున్నా పర్వాలేదు. వెల్లుల్లిపాయలు, ఇంకా జీలకర్ర అర స్పూన్ వరకు, ధనియాలు ఒక స్పూను, పావు స్పూన్ వరకు మెంతులు. చూసారు కదా, ఈ వస్తువులు తీసుకుంటాను. మనం చింతపండు తీసుకోవాలి పుదీనా చట్నీకి. నేను పుదీనా కొంచెమే తీసుకున్నాను కాబట్టి దానికి సరిపడా ఈ చింతపండు తీసుకున్నా. ఇప్పుడు దీన్ని శుభ్రంగా కడిగి పీచులు ఇంకా ఈ పొట్టు ఉంది కదా, దీన్ని తీసేసుకుని ఒక నిల్వ ఉంటుంది అనుకున్నప్పుడు ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. నేను కొంచెమే తీసుకున్నాను కదా, రెండు మూడు రోజుల్లోనే అయిపోతుంది ఇది. అందుకోసమని నేను దీన్ని ఉడికించుకోను. మీరు నెలల తరబడి నిల్వ ఉంటుంది, సంవత్సరం వరకు కూడా నిల్వ ఉంటుందండి ఇది. నిల్వ ఉంటుంది అనుకున్నప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఈ చింతపండును ఉడికించుకోవాల్సి ఉంటుంది. అప్పుడే పచ్చడి చక్కగా సంవత్సరం వరకు కూడా నిల్వ ఉంటుంది. ఆరు నెలల వరకు అయితే తాజాగా అప్పుడే పెట్టినట్టుగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని శుభ్రంగా కడిగి నానబెట్టుకుంటాను. నేను కొంచెమే తీసుకున్నాను కాబట్టి తక్కువే పడుతుంది. నేను రెండు కట్టల వరకు పుదీనా తీసుకున్నాను. బయట లభిస్తుంది కదా కట్టల రూపంలో, అలాంటిది రెండు కట్టల మోతాదుగా తీసుకున్నాను. నాకు ఇంట్లోనే ఉంది పుదీనా, తాజా పుదీనా ఇప్పుడే తెచ్చి శుభ్రంగా కడిగి ఆరబెట్టుకున్నాను. ఇప్పుడు దీనికి ఇంకా కావాల్సింది బెల్లం ముక్క. చూడండి, ఇంత మోతాదుగా బెల్లం ముక్క వేసుకుంటాను. ఈ చిన్న ముక్కలు తీసేస్తాను. ఇంత మోతాదుగా బెల్లం ముక్క వేసుకుంటాను. పుదీనాలో ఉండే ఒగరు తగ్గడానికి ఈ బెల్లం ముక్క వాడుకోవాలి. ఇంకా తగినంత రుచికి సరిపడినంత ఉప్పు, ఇంతే, ఇంకేం అవసరం లేదండి. ముందుగా మెంతులు వేసుకుంటున్నాను. మెంతులు కొద్దిగా వేగిన తర్వాత మిగతా పదార్థాలు వేసుకుందాం. కలర్ మారిపోయినాయి మెంతులు. ఇంకా మొత్తం వేసేసుకుందాం. కొద్దిగా ఆయిల్ వేసుకుందాం ఇవి వేగడానికి. మనకు ఎక్కువ రోజులు నిల్వ ఉండదు అనుకున్నప్పుడు పచ్చిమిర్చితో చేసుకోవచ్చు అన్నాను కదా, అలాంటప్పుడు కొద్దిగా ఒక రెండు స్పూన్ల వరకు నువ్వులు కూడా వేసుకుంటే ఇంకా దీనికి కాల్షియం యాడ్ అవుతుంది. నేను ఇప్పుడు అట్లా ఏం వేసుకోవట్లే. ఇది కొంచెం ఘాటుగా కొంచెం అట్లా ఉంటేనే బాగుంటుంది. ఇడ్లీకి ఇంకా రైస్కి అన్నిట్లో, దోశ, ఇడ్లీ, రైస్ దేంట్లోకైనా బాగుంటుంది.
కొద్దిగా ఉప్పు వేసి మూత పెట్టేసుకుందాం. పుదీనాలో ఉండే పోషకాలు పోకుండా ఉండడానికి ఎప్పుడు ఆకుకూరలు వండినా కూడా మూత పెట్టేసుకోవాలి, లేకపోతే పోషకాలన్నీ ఆవిరైపో. కొద్దిగా ఉప్పు వేసుకుని మూత పెట్టుకుంటున్నా. ఒక రెండు నిమిషాలు మూత పెట్టి ఉడికించుకున్న తర్వాత ఆయిల్ వేసుకుని పుదీనాను చక్కగా వేయించుకోవాలి. మూత తీసి చూద్దాం. చూడండి ఎంత వాటర్ వచ్చిందో. మనము శుభ్రంగా కడుక్కున్నప్పుడు కూడా ఆకుల్లో కాస్త వాటర్ ఉంటుంది కదా, నేను ఉప్పు వేసిన కదా అందుకని ఇందులో ఉండేటువంటి వాటర్ మొత్తం పైకి వచ్చేసింది. చూడండి ఎంత ఆకు వేసుకున్నా కూడా ఎంత తక్కువ వచ్చిందో. ఈ వాటర్ అంతా ఆవిరైపోయిన తర్వాత ఇందులో కాస్త ఆయిల్ వేసి చక్కగా వేయించుకోవాలి. ఇంక ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకుందాం, మరీ ఎక్కువ కూడా అవసరం లేదు, వేగిపోద్ది. ఇంత తక్కువ అయింది కదా. దీన్ని కట్ చేసి కూడా వేసుకోవచ్చు. కొన్నదైతే నేను కట్ చేసే వాడతా. పైన లేత లేత తెచ్చుకునండి పుదీనా, అందుకోసమని కట్ చేయకుండా అట్లాగే తీసుకున్నా. అయిపోయింది ఇది కూడా. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకు స్టవ్ ఆఫ్ చేసుకుని ముందుగా వేయించుకున్నటువంటివి అన్నీ మిక్సీ పట్టేసుకున్నా. ఇందులోనే ఈ బెల్లం ముక్క ఉంది కదా, దీన్ని కూడా ఇందులోనే వేసుకుంటున్నా. ఇలా అయినా వేసుకోవచ్చు, మిక్సీలో కూడా వేసుకోవచ్చు. ఇది కొంచెం గట్టిగా ఉంది, కరగడం కోసం ఇట్లా వేసిన. స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నా. ముందుగా వేయించుకున్నటువంటి అన్ని పదార్థాలు ఇంకా వెల్లుల్లిపాయలు ఇవి ఇప్పుడు తగినంత ఉప్పు వేసి మిక్సీ పట్టుకోండి. మిర్చీలు అవి మిక్సీ పట్టుకున్న తర్వాత చింతపండు కూడా వేసుకున్నా. దాంతోపాటుగా మనం వేయించుకున్నటువంటి పుదీనా కూడా వేసుకున్నాం. తగినంత ఉప్పు కూడా వేసి మిక్సీ అయితే పట్టేసుకున్నా. ఇప్పుడు ఈ ఆకులు ఇంకా చింతపండు కూడా వేసుకున్నా. చూడండి మిక్సీ ఈ విధంగా పట్టుకోవాలి. కొద్దిగా పుదీనా అక్కడక్కడ తగులుతూ ఉండాలి. మనం వేసుకున్నటువంటి మిర్చిలో ఉన్నటువంటి గింజలు కూడా అక్కడక్కడ సగం మెదిగి తగులుతూ ఉంటే బాగుంటుంది. చింతపండు మెత్తగా మెదిగిందా లేదా చూసుకోవాలి. ఇప్పుడు తిరిగి మళ్ళీ స్టవ్ వెలిగించుకుందాం. కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నా. ఇది కొంచెం పుల్ల పుల్లగా ఘాటు ఘాటుగా తగిలితేనే బాగుంటుంది. పోపు దినుసులు వేసుకుంటున్నాను. పోపు దినుసులలో నేను ఎండుమిర్చి గింజలు కూడా వేసుకు, దాంతోపాటుగా కొద్దిగా మినపప్పు కూడా వేసుకున్నా. ఏం పని ఉండదు పుదీనాకి. మనకి ఇంట్లోనే కుండీలో పెంచుకున్నాం అనుకోండి, వారానికి ఒకసారి ఇలాగా pudina pachadi చేసుకుని తింటూ ఉంటే ఒంటికి చాలా మంచిది, రక్తాన్ని శుద్ధి చేస్తుంది, ఇంకా బ్లడ్ ఇంప్రూవ్మెంట్ ఉంటుంది పుదీనా వల్ల. చాలా సింపుల్గా ఇంట్లోనే ఉన్నప్పుడు అలా వెళ్ళి కట్ చేసుకుని ఇలా తయారు చేసుకోవడమే చాలా ఈజీగా.
చూసారు కదా ఎంత తక్కువ చేసుకున్నామో. ఇది మనకి ఇంత తక్కువ చేసుకున్నప్పటికీ వారం రోజుల వరకు వస్తుంది. కొద్దిగా ఘాటు ఉండేలాగా చూసుకోవాలి, మరీ చప్పగా కాకుండా కొంచెం ఘాటు ఉండేలా చూసుకుని రైస్లో ఇంకా చాలా బాగుంటుందండి ఇది. రైస్లోకే కాదు ఇడ్లీలోకి కూడా బాగుంటుంది. ఇడ్లీలో చే తినాలి, దోశలో తినాలి అనుకున్నప్పుడు మనం కొంచెం నువ్వులు యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా ఇందులో కొంచెం ఇంగువ కూడా వేసుకుందాం. చాలా ఫాస్ట్గా అయిపోయింది కదా. మనం కుండీల్లో చిన్న చిన్న పుదీనా తెచ్చుకున్నప్పుడు చిన్న చిన్న వేర్లు వస్తూ ఉంటాయి వాటితో పాటు. అప్పుడు వాటిని అపార్ట్మెంట్లలో ఉన్నప్పటికీ కూడా కుండీల్లో పెట్టుకుంటే చక్కగా వస్తుంది. వారం వారం కట్ చేసుకోవచ్చు. నెలకు ఒకసారైనా ఈ విధంగా పచ్చడి చేసుకొని తింటూ ఉంటే మన బ్లడ్లో వచ్చేటువంటి ఇన్ఫెక్షన్లు అనేటివి తగ్గుతూ ఉంటాయి. పుదీనాను మరీ ఎక్కువ కూరల్లో వాడుకోం కదా, అందుకోసమని కొత్తిమీర అయితే ప్రతి కూరల్లో వాడతాము. పుదీనాను ఆ విధంగా వాడలేం కదా, అందుకోసమని మనం ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుంది. టేస్ట్కు టేస్టు, హెల్త్కు హెల్త్. బయట వాడే దాంట్లో పుదీనా త్వరగా రావడానికి యూరియాలు అవి బయట అమ్మే దాంట్లో ఉంటాయి కాబట్టి మనం ఇంట్లోనే ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుంది. మనం ఎక్కువ వాటర్ కూడా వాడం కదా, ఇందులో కేవలం చింతపండు నానేసిన వాటరే వేసుకోవాలి. పుదీనాలో కూడా ఉన్నటువంటి వాటర్ అంతా ఇంకిపోయేలా చేసుకున్నాం కాబట్టి ఈ పచ్చడి గట్టిగా ఉంటుంది. ఆరు నెలల వరకు కూడా నిల్వ ఉంటుందండి. మీకు తాజా పుదీనా దొరికినప్పుడు ఎంత దొరికినా కూడా అంత పచ్చడి చేసుకోవడం మంచిది. మా ఇంట్లో మా చిన్న పాపకైతే చాలా ఇష్టము ఈ pudina pachadi. జీర్ణశక్తికి ఇంకా రక్తశుద్ధికి pudina pachadi చాలా బాగా పనిచేస్తుంది. నలుగురు ఉన్నటువంటి ఫ్యామిలీకి ఇది రెండు రోజుల వరకు వస్తుంది. ఇంత తక్కువ ఉన్నా కూడా ఇలా మూకుట్లోనే వేసుకుని చక్కగా కలుపుకోవాలి. ఎందుకంటే ఈ పచ్చడి కొంచెం గట్టిగా అయింది కదా, అందుకోసమని మూకుల్లోనే వేసుకున్నాను. ఇది పెద్ద గిన్నెలోకి తీసుకోం కదా, చిన్న బౌల్లోకి తీసుకుంటే సరిపోద్ది. తాలింపు కరెక్ట్గా కలిపి పెట్టుకోవడానికి వీలుగా మూకుట్లోనే వేసుకుని కలగలుపుకున్నాను. బౌల్లోకి తీసేసుకుంటున్నాను.
వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని కానీ తింటే సూపర్ టేస్ట్ అండి. చూసారు కదండి ఏ విధంగా చేశానో పుదీనా చట్నీ, సూపర్ టేస్ట్తో చాలా బాగుంటుందండి. ఇదిగో ఈ విధంగా చేసుకోవాలి. ఈ విధంగా అన్ని ఆకుకూరలు తింటూ ఉంటే హెల్త్కి చాలా మంచిది. చూసారు కదా ఏ విధంగా చేశానో పుదీనా చట్నీ. మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా కమెంట్ చేయండి. మీరు కూడా చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. చిన్నపిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఘాటు ఘాటుగా పుల్ల పుల్లగా, కొంచెం బెల్లం కూడా వేసుకున్నాం కదా, ఒగరు తగ్గి కొంచెం చిరు తీపితో చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.